ఇది అదే వస్తుంది బీట్రూట్.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి భిక్షాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిగుణాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిగుణాత్మికే. భవతి విద్యాం దేవి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడున్నది పతి చూడి కొడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో గుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, తోడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని.
శాబ్ది కూతురట గంభీరాలకే మరుదు కలపలోక మాతయట దయమది మరుదు జలజ నివాసినియట చల్లదనమే మరుదు జలజ నివాసినియట చల్లదనమే మరుదు కొలను మీద ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడన్నది ప్రతి చూడి కుడుతన శోభానే శోభానే అమరవందితయట మై మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు అమరవందితయట అట్టి మహిమలే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడి తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడి కుమెర వయస్సు ఈ చూడి కుడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పది చూడి కుడతనాంచారి శోభానే శోభానే శోభానే.
నమో దేవ్యై మహాదివ్యై శివాయ నమా నమా ప్రకృతే భద్రాయిని సా ప్రణతా సదాం యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంతా నమస్తస్యై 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 నమో నమః. మీరు చెప్పాలి మంగళారతి కింద నీళ్ళు పెట్టే నీళ్ళు శిలేన శిలకరణం పుష్పే దేవతాభవంద్రం మారాగ్రహణం ఆత్మబంధం. మంగళారతి మంగళారతి అక్షంతలు మంగళారతి కిందికి పెట్టాలి, అక్షంతలు తీసుకోవాలి. హరి ఓం రాజాదిరాజాయ ప్రసీదాయ నమో బింబ సర్వామరం హిరణ్యకామాన్ కాం కామాయ కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ శక్తి ధామ్రాజ్యం భోజనం ధోరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యం మాతృపత్యం సంప్రియాయ స్యాసార్మమ స్వార్మగా ఆంతారాపరాధాప్తే సంప్రియాయ ఏకరాజ్యం లోకో విజేతో వరదః పరివేష్టారో మర్తస్యాం ప్రే విశ్వే దేవాస్మాసిదియో విసదక్షణ విసుదో ముఖో విసుదో బాహుపాసం బాహుభ్యాం హృదయామా భూమి జన్యం దేవేకః ఏకదంతా విద్మహే వదంతా ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. పురుషాగ్నే మహాదేవా ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాగ్నే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మా బ్రహ్మో బ్రహ్మాది ఓం సదాశివయో అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాణి క్రియర్తే అహర్నిశం మయా దాసోహం మితి మాం మత్వా క్షమస్వ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మక స్వరూపిణి దేవి నమో నమః. అమ్మవారిని రక్షించండి. మీరు గౌ గణపతి గౌరమ్మ మీద వేయండి. మీరు మళ్ళీ అక్షంతలు తీసుకోవాలి, ప్రదక్షిణ చేయాలి. యాని గాని బాబాని జనమాంగదాం జా దాన దాన ప్రదక్షిణంలో పదే పదే జర జాగ్రత్తగా చేయండి అమ్మ. మంగళాత్మనే కిందికి అమ్మ ఉల్టా నువ్వు రైట్ సైడ్ తిరగాలి. శ్రీ జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వబాలిని మాతా కే, దుర్గా మాతా కే, లక్ష్మీ మాతా కే, గౌరీ మాతా కే, నమః పార్వతీ పదే హర హర మహాదేవ హర. పూజా కరిష్యామి. అర్థమి ఇక్కడ ఇక్కడ ముందర పెట్టేసి పెట్టండి. అర్థం చూడండి. చామ్రాసార్య మీరు కూర్చోవాలి, మంది కూర్చోండి. చామ్రాసార్యామి భగవాన్ సర్వాత్మికా సర్వం శ్రీ సుప్రసన్న వరదా భవదో. కూర్చోండి అమ్మా. పంచపాలి అక్షంతలు అక్షంతలే పంచపాలి లేవు, అక్షంతలు కానీ పంచపాలి లేవు, లేవు.
हाँ,
అయిపోయింది.
भूतले
హలో, దయచేసి ఎవ్వరు లేవద్దు. పసుపు పొట్టిస్తున్నారు, తీసుకొని పోవాలి. అట్లనే కూర్చోవాలి, ఎవ్వరు లేవసి నిలబడొద్దు, బయటకు వెళ్ళొద్దు. పసుపు పొట్టు తీసుకొని వెళ్ళండి.
మైక్.
నవరాత్రి ఉత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలను సమర్పించ అందరికీ నమస్కారం. నవరాత్రి ఉత్సవాలను సందర్భంగా మా రెడ్డి రామాయంపేట రెడ్డి కాలనీలో పంచముఖ హనుమాన్ దేవాలయంలో అమ్మవారిని స్థాపన జరిగింది. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు కాబట్టి మేమందరం కుంకుమార్చన జరుపుకుంటున్నాము. అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తాం. మహిళలందరం కలిపి ఘనంగా స్థాపన చేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమాన్ని చేసిన T S G news ఛానల్ను కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కార్యక్రమాన్ని ఈ ఈ ఛానల్ని కూడా అందరూ ఆదరించగలరని నేను మహిళల తరఫున కోరుకుంటున్నాను.
కొబ్బరి ముక్క, అరటి పళ్ళు, ఒక్కొక్కరు పెట్టేయండి తొందర.
చెప్పండి, మేము చెప్పిన కొద్ది.
ఈరోజు పంచముఖ హనుమాన్ టెంపుల్ ప్రాంగణంలో దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా దుర్గామాత అమ్మవారి అవతారం లక్ష్మీ రూపం. ఈరోజు మా రెడ్డి కాలనీలో గాజుల అలంకరణ, అందరు మహిళలు కలిపి కుంకుమార్చనలు చాలా ఘనంగా చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి చాలా బాగా సపోర్ట్ చేసిన T S G ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఈరోజు
హలో మహిళలందరూ జాగ్రత్త వినండి.
అమ్- ఈమె మైక్ ఇవ్వద్దా?
పంతులు గారికి మీకు ఎంత దోశ అంత దక్షిణ ఇవ్వండి, ఉట్టి అక్షంతలేసి కాదు.
ఆఫ్ చేసిన ఆన్ మీదనే ఉందా?
పాపం ఇంత కష్టపడి మనం కుంకుమార్చన చేయించినందుకు ఆయనకు దక్షిణ ఇవ్వాలి. పది రూపాయలైనా సరే ఎంత ఉంటే అంత ఇవ్వండి, ఎక్కువ ఎంత ఇచ్చినా పర్వాలేదు. దక్షిణ ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి. పంతులు గారి ఆశీర్వాదం మనకి ఎప్పటికి ఉంటుంది.
ఏ రామా.
కుంకుమార్చన చేయించిండు కాబట్టి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ రెడ్డి కాలనీలో ఫస్ట్ టైం జరుపుకుంటున్నాం మేము. ఈరోజు కుంకుమార్చన కూడా చేయడం జరిగింది. అమ్మవారి అలంకరణ గాజులతోని అలంకరణ చేయడం జరిగింది. చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాను. సక్సెస్ఫుల్ చేసిండ్రు. అందరం కలిసి మహిళలందరూ కూడా అందరికీ సకాలంలో చేరుకొని అంతా సక్సెస్ఫుల్ చేసిండ్రు. చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. తర్వాత ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన టీఎస్జీ ఛానల్ గ్రూప్ వాళ్ళకి అందరికీ కూడా గ్రూప్ పోయి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే, మాట్లాడాలా?
నమస్కారం. ఈ పంచముఖి హనుమాన్ మందిరంలో ఇక్కడ ఈసారి కొత్తగా అమ్మవారిని పెట్టడం జరిగింది.
ఇది ఆర్టిఫిషియల్ అయితే కంచి మార్కెట్ పంచముఖి
ఈ రోజు అమ్మవారిది లక్ష్మీ అవతారము. ఈ నవరాత్రులు అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు మొదలుకొని నవమి నాడు ముగించడం జరుగుతుంది. ప్ర- ఈ కుంకుమ పూజ యొక్క విశేషము దుర్గమ్మ వారికి చాలా ప్రీతిపాత్రమైనది. ప్రతి స్త్రీ కూడా ఇది ఒక మంచి చక్కటి అలంకరణగా భావిస్తుంది. ప్రతి స్త్రీని కూడా మనము ఆ దేవతామూర్తిగా పూజిస్తాము. స్త్రీలో కర్తృత్వ శక్తి, నేతృత్వ శక్తి, మాతృత్వ శక్తి ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ కూడా దేంట్లో కూడా తీసిపోకుండా అన్నిట్లో ముందుకు రాణిస్తూ అన్ని శక్తులు కలిగి అష్ట సప్తలక్ష్మిగా, సప్తశక్తులుగా, అమ్మవార్లుగా స్త్రీని పూజించడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఆ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని ఆ కోరుకుంటున్నాము. చాలా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి మా ప్రోగ్రామ్ అంతా కూడా లైవ్ చేసిన అన్నయ్య TSG news ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్, లైక్ చే లైక్ షేర్ చేయగలరని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు ఈరోజు రామాయంపేట రెడ్డి కాలనీలో దుర్గామాత నవరాత్రులో భాగంగా ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో గ్రా గ్రాండ్గా అలంకరించారు. మరియు గాజులతోని చా మహిళలందరూ కలిసి చాలా చక్కగా అలంకరణ చేశారు చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా పూజ జరిగింది, కుంకుమ పూజ. చాలా బా మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ హాల్ మొత్తం నిండిపోయింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా కమిటీ మెంబర్స్ అందరికీ మా మహిళల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన T S G news channel వారికి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.
Ramayampet మున్సిపాలిటీలో కల రెడ్డి కాలనీలో శ్రీ పంచముఖి హనుమాన్ దేవాలయం వద్ద దుర్గా మాతా దేవిని ప్రతిష్ఠించడం జరిగినది. ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మీ అవతారం ఈరోజు. అందుకే అందరు అందరికీ భక్తులకు ఉండాలని కోరుకుంటున్నాము. వాళ్ళందరికీ మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను దండం
మళ్ళీ వెళ్తాము అది.
పెద్ద మనిషి మాట్లాడినా
మాట్లాడు.
రామనారాయణ మాట్లాడు.
శ్రీ పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఈ అమ్మవారిని స్థాపించడం జరిగింది. దీని కొరకు చాలా కష్టపడి పదిహే పది పది పన్నెండు రోజులనే ఈ హాల్ కట్టడం జరిగింది. మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతిరోజు పూజ పూజలు పునస్కారాలు కూడా జరుగుతున్నాయి. అందరి ఆశీర్వచనం వల్ల, దేవి ఆశీర్వచనం వల్ల ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి హాల్ కట్టబడ్డ నిర్మించబడ్డది. పది పన్నెండు రోజులనే హాల్ నిర్మించి అమ్మవారిని కూర్చోబెట్టి ప్రతిరోజు కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి.
అందులో భాగంగా ఈరోజు కుంకుమార్చన చెప్పు, అసలు చెప్పు.
కుంకుమ ఈరోజు కుంకుమార్చన జరుగుతుంది.
దుర్గా మాతాకి జై. ఈ హాలు నిర్మాణము తొందరగానే వారం రోజులలో చేయడం జరిగింది. మరియు నవరాత్రులు ప్రతిరోజు ఇలా కుంకుమార్చన జరుగుతున్నది. అభిమానులు కూడా చాలామంది అటెండ్ అయినారు. ఈ దేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాను.
చెప్పిన ఎవరైనా ఫస్ట్ టైం అయినప్పుడు గ్రాండ్గా అయింది. కాలనీలో మంచిగా దుర్గామాత నిలబెట్టినందుకు, రెడ్డి కాలనీలో దుర్గామాత నిలబెట్టినందుకు ఫస్ట్ టైం మంచిగా గ్రాండ్గా కుంకుమార్చన అయింది. అందరూ అందరూ లేడీస్ వచ్చి మంచిగా ఫుల్ మంచి సక్సెస్ఫుల్ చేసిర్రు. అందరికీ అభినందనలు, వందనాలు. అందరికీ మంచి చల్లంగా ఉండాలని కుంకుమార్చన చేసుకొని రెడ్డి కాలనీలో అందరం ప్రజలందరం మంచిగా ఉండాలి. ఈ కా ఈ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన ఎవరు న్యూస్ సపోర్ట్ చేయండి దయచేసి. సక్సెస్ఫుల్ అయింది, సంతోషం అందరికి, హ్యాపీ మేమైతే.